ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. డెబ్బై నాలుగవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన డెబ్బై నాలుగు. ఉద్దేశపూర్వకమైన ఉపదేశపూర్వకమైన పదమూడు కీర్తనలలో ఇది తొమ్మిదవది. ఒక విపత్తు సంభవించినప్పుడు ఎలా ప్రార్థన చేయాలో ఈ కీర్తన మనకు నేర్పిస్తుంది. పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు దేవుడు చూస్తూ ఊరుకున్నాడనిపిస్తుంది. ఈ కీర్తనకారుడికి వచ్చింది ఆషామాషి సమస్య కాదు. శత్రువు అగ్నిని గొడ్డలిని తీసుకుని దేవుని పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాడు. ఈ కీర్తన ఎప్పుడు రాయబడింది అనే దానికి భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. మక్కాబీయుల తిరుగుబాటు కాలంలో అని, రాజైన రెహబాము కాలంలో ఐగుప్తు రాజు వచ్చి సొలొమోను చేయించిన బంగారు డాళ్లను ఎత్తుకుపోయినప్పుడని, బబులోను వారు యుద్ధం చేసి యెరూషలేము దేవాలయాన్ని కాల్చివేసి యూదులను చెరలోకి తీసుకువెళ్ళినప్పుడు, దేవాలయం నాశనం చేయబడుతున్నప్పుడు చూసిన ప్రత్యక్ష సాక్షులలో ఎవరో ఒకరు దీన్ని రాసి ఉంటారు అని అభిప్రాయపడుతున్నారు. ఈ కీర్తన యొక్క చరిత్ర మనకు తెలియకపోయినా భవిష్యత్తులో క్రీస్తు విరోధి ఈ దేవాలయాన్ని నాశనం చేస్తాడని ప్రవచన రూపంగా ఇక్కడ చెప్పబడింది. ఈ కీర్తన ఐదు భాగాలుగా విభజించబడింది. మొదటిది విపత్తు సంభవించినటువంటి పరిస్థితులు. మొదటి మూడు వచనాలు చూస్తే, ఆపద వచ్చినప్పుడు ఎవరైనా వేసే మొదటి ప్రశ్న ఎందుకు ఇలా జరిగింది? కీర్తనకారుడు కూడా అదే ప్రశ్న వేస్తా ఉన్నాడు. సాధారణంగా ఎందుకు అనే ఇలాంటి ప్రశ్నలకి దేవుడు జవాబు చెప్పడం.
ఆయన యోబుకు కూడా చెప్పలేదు, యోబుకు కూడా చెప్పలేదు. అయితే వీటన్నిటికీ వీటికి జవాబులు ఉండవు. కొన్నిటికి మనం హేతువు చూపకపోయినా విశ్వాసం మాత్రం అంగీకరిస్తుంది అనమాట. శతాబ్దాల తరబడి దేవుని ప్రజల యొక్క విశ్వాసం యుద్ధాలు, తెగుళ్ళు, కరువులు ఇటువంటి వాటితో పరీక్షించబడింది. కీర్తనకారుడు ఈ సమస్యతో సతమతమవుతున్నాడు. మొదటి వచనాన్ని చూస్తే, దేవా, నీవు నిత్యము మమ్మను విడనాడితివేమి? నీవు మేపు గొర్రెల మీద నీ కోపము పొగరాజుచున్నదేమి అంటున్నాడు. కీర్తనకారుడు నిరాశలో ఉన్నాడు. డెబ్బై సంవత్సరాలు చెరలో ఉంటారని ప్రవక్త యిర్మీయా చెప్పిన మాటలు బహుశా అతనికి తెలియకపోవచ్చు, లేకపోతే మర్చిపోయి ఉండొచ్చు. డెబ్బై సంవత్సరాలు చెరలో ఉండడం అనేది చాలా సుదీర్ఘమైన కాలం. కీర్తనలు కానీ, బలులు కానీ, పరిశుద్ధ స్థలమును గూర్చిన వ్యక్తిగత జ్ఞాపకం కానీ లేనటువంటి క్రొత్త తరం బబులోను చెరలో ఉండగా పుట్టింది. అంతులేని కాల వ్యవధి కీర్తనకారుని వెంటాడుతూ ఉంది. దేవుడు మౌనంగా ఉన్నప్పుడు ఈ వ్యధ మరింత ఎక్కువ అవుతా ఉంది. రెండవ వచనం చదివితే, నీ స్వాస్థ్య గోత్రమును నీవు పూర్వము సంపాదించుకుని విమోచించిన నీ సమాజమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. ఇక్కడ దేశాన్ని, ప్రజలను దేవునికి గుర్తు చేస్తున్నాడు. ప్రజలు చెరలోకి వెళ్ళారు, దేశం నాశనం చేయబడింది. బబులోను వారు వేలకు వేలుగా యూదులను చంపి దేశాన్ని పాడుదెబ్బలుగా చేశారు. హెబ్రీయుల పాపాలను, వారు సుదీర్ఘకాలం చేసినటువంటి విగ్రహారాధనను, వాళ్ళ భక్తిహీనతను కీర్తనకారుడు మర్చిపోయాడు. దేవా, నీ నామ ఘనతను బట్టి, నీ ప్రజల చెరను బట్టి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని మాత్రమే అతడు అడుగుతున్నాడు.
ఇంకా మనం చూస్తే రెండవ వచనంలోనే, నీవు నివసించు ఈ సీయోను పర్వతమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. శత్రువులు పరిశుద్ధ స్థలములో ఉన్న సమస్తమును పాడు చేసి ఉన్నారు. నిత్యము పాడయుండు చోట్లకు విజయము చేయుము అంటున్నాడు. ఈ భయంకర దృశ్యం అతని మనసును పట్టి కుదిపేస్తా ఉంది. దేవుని నివాసమైన పరిశుద్ధ స్థలము నాశనం చేయబడింది. సొలొమోను కట్టించిన దేవాలయం యెరూషలేము పర్వతానికి కిరీటంగా ఉన్న దేవాలయం. అద్భుతమైన దాని నిర్మాణ శైలిని కీర్తనకారుడు జ్ఞాపకాల్లో మొదలు మెదులుతూ ఉందన్నమాట. బబులోను వాళ్ళు నాశనం చేయలేక చేయలేకపోయిన దాని మహా గొప్ప పునాదిరాళ్ళు ఎన్నో మైళ్ళ దూరం నుండి తేబడి ప్రతి రాయి సరిగ్గా దాని స్థా దాని స్థానంలో ఇమిడిపోయినట్లుగా ఉంచబడిన నైపుణ్యం దానిది. అది ఎంత గొప్ప అద్భుతం అన్నమాట. గోడల్లో వేయబడిన దేవదారు మ్రాణులు, దాని ఖరీదైన తెరలు, బంగారంతో కప్పబడిన తలుపులు, గోడలు గోడలు కూడా బంగారంతో కప్పబడ్డాయి. ఆ లోపల వెలిగించిన దీపాల కాంతితో అవి తళతళ మెరుస్తూ ఉండేవి. అన్నిటికంటే శ్రేష్టమైనది, విలువైనది ఏంటంటే దేవుని మహిమ దానిలో నిలిచి ఉండేది. ఇదంతా ఇప్పుడు నాశనమైపోయింది. కాలిపోయిన దూలాలు, కుప్పలుగా వేయబడిన రాళ్ళు, వాటి మధ్య పెరిగిపోయిన ముళ్ళ తుప్పలు, ఇవన్నీ చూస్తుంటే దేవుడు తన ప్రజలను చాలా ఘోరంగా శిక్షించాడు అనిపిస్తుంది. దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నాడు? ఎంత జరిగినా ఎందుకు పట్టించుకోవట్లేదు? కీర్తనకారుని మనస్సును తొలిచివేస్తున్న ప్రశ్నలు. నాలుగో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు చూస్తే దేవాలయం పాడు చేయబడింది. కీర్తనకారుని అన్నిటికంటే ఎక్కువగా బాధిస్తున్నటువంటి విషయం ఇదే. దేవుని నివాస స్థలమైన దేవాలయం పరిశుద్ధమైనది. ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒకసారి మాత్రమే రక్తము చేతపట్టుకుని అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించి ఒక్క క్షణ క్షణకాలం మాత్రమే అక్కడ ఉండి రక్త ప్రోక్షణ చేసిన వెంటనే తిరిగి వచ్చేస్తాడు. అంతటి పరిశుద్ధ స్థలాన్ని దేవుడు శత్రువుల చేతికి అప్పగించేశాడు. నాలుగో వచనంలో మనం చూస్తే, నీ ప్రత్యక్ష గుడారములో నీ విరోధులు ఆర్భటించుచున్నారు, విజయ ధ్వజములని తమ ధ్వజములను వారెత్తి ఉన్నారు.
దేవాలయ ప్రాంగణము భయభక్తులతో ఆరాధించే వారితో కాకుండా అన్యుల కేకలు అరుపులతో నిండిపోయింది. శత్రువులు ఇశ్రాయేలు దేవుని జయించామని గర్వంగా తమ అన్య దేవతల ధ్వజములను, జెండాలను దేవాలయపు గోడల మీద నిలబెట్టారు. బబులోను దేవతలైన నెబో, బేలు, ఎరోదకు తరచుగా ఇతర దేశాల దేవతలను జయించినట్లుగా ఉండేవి. అమ్మోనీయుల మెలెకు దేవత, సిరియన్ల రిమ్మోను దేవత, ఫిలిస్తీయుల దాగోను దేవత, కనానీయుల బయలుదేవతలను బబులోను వారు జయించారు. ఆయా దేశాలను జయించిన వాళ్ళు వారి దేవతలను కూడా జయించినట్లే. ఇప్పుడు వారు యెహోవాను జయించాము అంటున్నారు. యెరూషలేములోని యెహోవా మందిరం మీద శత్రువుల జెండాలు రెపరెపలాడుతూ ఉన్నాయి. అయినప్పటికీ దేవుడు మౌనంగా ఉన్నాడు. శత్రు బలం ముందు దేవుని సమాజము మౌనంగా నిస్సహాయులుగా ఉండిపోవలసి వచ్చింది. ఐదు ఆరు వచనాలు మనం చూస్తే దేవాలయాన్ని నిర్మించిన వాని సామర్థ్యాన్ని, ఆ దేవాలయాన్ని దోచుకునే వారి సామర్థ్యానికి ఉన్న వ్యత్యాసాన్ని కీర్తనకారుడు చూపిస్తూ ఉన్నాడు. సొలొమోను దేవాలయానికి దేవదారు మ్రానులు విరివిగా ఉపయోగించాడు. లెబనోనులో ఉన్న బలమైన చెట్లను నరకడానికి ఎంతో నేర్పు కావాలి. ఆ తర్వాత ఆ కలప మీద ఎంతో నగిషీ పని చేయబడింది. పువ్వులతో, లతలతో దాన్ని అలంకరించారు. ఎంతో శ్రమపడి చేసిన అద్భుతమైన కళా నైపుణ్యం అంతా శత్రువుల గొడ్డలకు బలైపోయింది. దాని విచిత్రమైన చెక్కడపు పనిని వారు విరగ్గొట్టి నాశనం చేశారు. ఈ దేవాలయం ముక్కలు ముక్కలుగా నరకబడి నాశనమైపోవడాన్ని కీర్తనకారుడు భరించలేకపోతున్నాడు. యూదావారికి గర్వకారణమైన దేవాలయం ఇప్పుడు శత్రువుల చేతిలో ఉంది. వారు దానిని నేలకు పడగొట్టి అపవిత్రపరుస్తూ ఉన్నారు. ఏడవ వచనాన్ని మనం చూస్తే, నీ పరిశుద్ధ స్థలమునకు అగ్ని ముట్టించుదురు, నీ నామ మందిరమును నేల పడగొట్టి అపవిత్రపరచుదురు. ఇది చివరిగా చేసిన ఘోర కృత్యం అన్నమాట. దావీదు ఎంతో శ్రమపడి దాచిన ధనం, సొలొమోను తన నైపుణ్యాన్ని అంతటిని ఉపయోగించి కట్టిన మందిరం ఇప్పుడు అగ్నిపాలైంది. బబులోను వారు దేవాలయంలోని ధనమంతటిని దోచుకుని బబులోనుకు పంపించేశారు. తర్వాత దాన్ని తగలబెట్టేశారు. ఇదంతా జరుగుతూ ఉంటే దేవుడు మౌనంగా ఉండి జరగనిచ్చాడు. అందుకే ఎజ్రా మరలా వాగ్దాన దేశానికి కొద్దిమంది యూదులను వెంట పెట్టుకుని వచ్చినప్పుడు దినవృత్తాంతాల గ్రంథాలు రాశాడు.
ఎందుకంటే ఇశ్రాయేలీయులకు తమ చరిత్రను గూర్చి ఏమీ తెలియదు. అందువలన వారి పాపాలకు తిరుగుబాటుకు వారి పాపాలకు తిరుగుబాటుకు విగ్రహారాధనకు శిక్షగా దేవుడు దీన్ని నాశనం చేయనిచ్చాడు అని తెలి వారు తెలుసుకోవాలనే ఎజ్రా గ్రంథాలు రాశాడు. ఎనిమిదవ వచనం చదివితే, దేవుని మందిరమును బొత్తిగా అణగద్రొక్కుదమనుకుని దేశంలోని వాటన్నిటిని వారు కాల్చి ఉన్నారు. సజీవుడైన దేవుణ్ణి ఆరాధనను లేకుండా చేయాలనేది వారి పథకం. ఇది సాతాను యొక్క ప్రణాళిక. పరిశుద్ధ స్థలం లేకుండా చేయాలని సాతాను ఎప్పుడో ఉద్దేశించాడు. దేవుని నామ ఘనతకు కట్టబడిన ఆ అద్భుత దేవాలయాన్ని నాశనం చేయించి తృప్తిపడ్డాడు. మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరగరా? ఎవడు దేవుని ఆలయమును పాడు చేయనో దేవుడు వారిని పాడు చేయనని పౌలు అంటున్నాడు. యేసు ప్రభు జీవించిన దినాల్లో ఆయన రెండుసార్లు దేవాలయాన్ని శుద్ధి చేశాడు. రోకలు అమ్మేవారిని, వ్యాపారస్తులను, మహాసభ వారు ఆయన మందిరాన్ని శుద్ధి చేయకుండా అడ్డుకున్నారు. పరిశుద్ధ స్థలాన్ని పాడు చేయడానికి సాతాను వారిని వాడుకున్నాడు. అందువల్ల దేవుడు ఆ దేవాలయాన్ని కూల్చివేశాడు. క్రైస్తవుని శరీరము దేవుని యొక్క ఆలయం. ఆ దేవాలయాన్ని కూడా పాడు చేయాలని సాతాను ఎందరినో పాడు చేస్తా ఉన్నాడు. ఎందుకంటే దేవుని మందిరం పాడైపోతే వాడికి ఎంతో సంతోషం అన్నమాట. తొమ్మిదవ వచనం మనం చదివితే, సూచక క్రియలు మాకు కనబడట్లేదు, ఇకను ప్రవక్త లేకపోయాను, ఇది ఎంతకాలము జరుగునో దాన్ని నెరిగిన వాడు మాలో ఎవడనూ లేడు అంటాడు. యిర్మీయా ఐగుప్తు దేశంలో బందీగా ఉన్నాడు. యెహెజ్కేలు స్వరం మో మోగబోయింది. దానియేలు బహుశా వృద్ధుడైపోయి విశ్రాంతి తీసుకుంటున్నాడేమో. ఇది ఎంతకాలం జరుగుతుందో ప్రవక్త అయిన యిర్మీయా ఎప్పుడో చెప్పేశాడు. ప్రవక్తలు లేరు, లేఖనాలు లేవు. లేఖనాలు గూర్చి పూర్తిగా తెలిసి ఉంటే భక్తుడు ఇక్కడ ఎందుకు, ఎంతకాలం అనే ప్రశ్నలు వేసేవాడు కాదు. సూచనలు కనిపించటం లేదు. వాళ్ళ దగ్గర లేఖనాలు ఉన్నాయి కనుక గుర్తులు వారికి అవసరం లేదు. అయితే ఒక ఉపద్రవం రాగానే లేఖనాలను విడిచిపెట్టి చాలామంది ప్రవక్తల దగ్గరికి వెళ్తారు. కీర్తనకారుడు లేఖనాలను సరిగా చదివితే ఇది ఎంతకాలం ఇలా జరుగుతుంది అనే ప్రశ్న అతనికి రాకుండా ఉండేది. ఇంకా పది పదకొండు వచనాలు మనం చూస్తే దేవుడు ఆలస్యం చేస్తున్నాడు. పదో వచనంలో మనం చదివితే, దేవా, విరోధులు ఎందాక నిందితురు, శత్రువులు నీ నామమును నిత్యము దూషింతురా. ఇదంతా కూడా పాత కథే. శత్రువుల అతిశయ ప్రమాణాలకు దేవుడు మౌనంగా ఉండిపోవుట మనం చూస్తున్నాం.
ఇదంతా చూస్తుంటే దేవుడు మౌనంగా ఉన్నాడు. దేవుని ఆలస్యం కీర్తనకారుడికి ఆశ్చర్యంగా ఉంది. ఇంకా పదకొండవ వచనం మనం చూస్తే దేవుడు ఎక్కడో దూరంగా ఉన్నాడు అనిపిస్తుంది. నీ హస్తమును నీ దక్షిణ హస్తమును నీవెందుకు ముడుచుకుని ఉన్నావు? నీ రొమ్ములో నుండి దాన్ని తీసి వారిని నిర్మూలన చేయుము అంటున్నాడు. దేవుడు తన శత్రువులను ఎందుకు శిక్షించడం లేదు? ఈ సమస్యతో, ఈ ప్రశ్నతో భక్తుడు ఇక్కడ నిరు నిరాశపడతా ఉన్నాడు. ఫరోను ఐగుప్తును ధూళితో సమానంగా చేసిన దేవుడు ఇప్పుడు ఇక్కడ విశ్రాంతి తీసుకుంటున్నట్టుగా ఉంది. ఈ చీకటి దినాలు కీర్తనకారుని పట్టుకుని కుదిపేస్తా ఉన్నాయి. పన్నెండవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు మనం చూస్తే పాత నిబంధన విశ్వాసిలాగా కీర్తనకారుడు తను తాను ప్రోత్సాహపరుచుకుంటాడు. పన్నెండవ వచనం, పురాతన కాలం మొదలుకొని దేవుడు రాజై ఉన్నాడు, దేశంలో మహారక్షణ కలగజేయవాడు ఆయన. ఈ కీర్తన మొదటి భాగం నాశనం, పాడు చేయుట. ఈ రెండింటిని గూర్చి కీర్తనకారుడు విలపిస్తా ఉన్నాడు. దేవాలయం కూల్చివేయబడింది, కాల్చివేయబడింది, ప్రజలు పరాదేశంలో చెరలో ఉన్నారు. బబులోను సామ్రాజ్యం యొక్క అధికారము శాశ్వతంగా ఉండిపోయిందేమో అనిపిస్తుంది. ఇశ్రాయేలు అన్యజనుల్లో తృణీకరించబడింది. ఈ అవమానానికి అంతం లేనట్లే భక్తుడు కనిపిస్తా ఉంది. అయితే బయటకు కనబడిన విషయాలున్నాయి. మహిమాన్వితమైన విజయాన్ని కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు. పరిస్థితులు ఎలా ఉన్నా యెహోవాయే నా దేవుడు, ఆయనే నా రాజు, ఆయనే నా రక్షణకర్త అంటున్నాడు. పదమూడవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు మనం చదివితే ఇశ్రాయేలు చరిత్ర దీనికి సాక్ష్యంగా ఉంది. కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు ఇశ్రాయేలు కృంగిపోరు. అతడు దేవుని చూస్తున్నాడు కాబట్టి అతని చివరి మాటలు నాశనం కాదు, విజయం. రాజైన అహష్వేరోషు చేతిలో యూదులందరూ చనిపోవలసిన పరిస్థితి వచ్చింది. అయితే దేవుడు దాన్ని ఆపుచేశాడు. దేవుడు రాజుకు నిద్ర పట్టకుండా చేసి మొర్దెకై ద్వారా తన ప్రాణాలను కాపాడబడ కాపాడబడబడ్డాయన్న విషయాన్ని గుర్తు చేశాడు. కాబట్టి సాధారణమైన వాటితో దేవుడు అసాధారణమైన కార్యాలు చేయగలడు. కాబట్టి కీర్తనకారుడు ప్రార్థనతో ఈ కీర్తనను ముగిస్తున్నాడు.
పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై మూడవ వచనం వరకు మనం చూస్తే దేవుని శక్తి అవమానించబడింది. అందుకే పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో భక్తుడు అంటాడు, దేవా నీ ప్రజలను జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. యెహోవా శత్రువులు నిన్ను దూషణ చేయుటకు, అవివేక ప్రజలు నీ నామమును దూషించుటకును దూషించుటను మనసునకు తెచ్చుకును. దుష్ట మృగమునకు నీ గువ్వ యొక్క ప్రాణమును అప్పగింపకము, శ్రమనందు నీ వారిని నిత్యము మరువకము అంటున్నాడు. ఇక్కడ దేవుని శత్రువులను, వారి భయాలను అతడు దేవునికి గుర్తు చేస్తున్నాడు. దేవుడు తన ప్రజలను విడిచిపెట్టడు. ఇక్కడ నిస్సహాయులైన ప్రజలను గువ్వగా పోలుస్తూ ఉన్నాడు. నిజమే, ఈ లోకంలో దేవుని ప్రజలు బలహీనులు. వాళ్ళకు రాజకీయాలతో కానీ ఉన్నతమైన అధికారులతో కానీ సంబంధాలు ఉండవు. ఈ విశ్వాసకి ఈ విశ్వానికి కర్త అయినటువంటి దేవుని అత్యున్నత న్యాయస్థానంలో ఈ భక్తుడు తన వ్యాజ్యాన్ని వినిపిస్తున్నాడు. దేవుని యొక్క నామ ఘనత, ఆయన వాగ్దానాలు, ఆయన ఆసక్తి, ఆయన ప్రణాళికను బట్టి భక్తుడు దేవునికి మనవి చేస్తున్నాడు. ఇరవై వచనం అంటాడు, దేవా నీ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. నీ నిబంధనను జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. లోకములో ఉన్న చీకటి గల చోటులు బలత్కారుల నివాసములతో నిండి ఉన్నవి, కాగా నిబంధనను జ్ఞాపకం చేసుకును అంటున్నాడు. లోకంలో చీకటి స్థలాలు ఉన్నాయి. కీర్తనకారుడు అటువంటి స్థలంలో ఉన్నాడు. అతడు బబులోనులో ఉన్నాడు. వాళ్ళ నాగరికత ఉన్నత స్థితిలో ఉంది. అయితే వాళ్ళకు నిజమైన దేవుని గూర్చి తెలియదు. దేవుళ్ళ ముసుగులో ఉన్నటువంటి దయ్యాలను వాళ్ళు పూజిస్తున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్లు మనుషులను సింహాలకు ఆహారంగా వేస్తారు, లేకపోతే మంటల్లోకి అగ్నిగుండాల్లోకి విసిరేస్తారు. అన్య దేశాల్లో ఉన్న భయంకరమైన క్రూరమైన చట్టాలను, దేవుని యొక్క ఉన్నతమైన న్యాయ విధానాలను కీర్తనకారుడు ఈ రెండింటికి వ్యత్యాసాన్ని చూపిస్తున్నాడు. తన నిబంధనను జ్ఞాపకం చేసుకోమని దేవుణ్ణి అడుగుతున్నాడు. ఎందుకంటే దేవుడు అబ్రహామునకు షరతులు లేని నిబంధనలు వాగ్దానాలు చేశాడు. ఇశ్రాయేలు తప్పులు పొరపాట్లు అబ్రహాముకు దేవుడిచ్చిన వాగ్దానాన్ని, నిబంధనల్ని రద్దు చేయలేదు. కనుక ఇరవై ఒకటో వచనంలో అంటాడు, నలిగిన వారిని అవమానంతో మరలనీయకుము, వెనుకకు మరలనీయకుము, శ్రమనొందిన వారును దరిద్రులను నీ నామమును సన్నుతించుదురుగాక అంటున్నాడు. ఇశ్రాయేలీల కన్నీళ్లు నిట్టూర్పులు ఆనంద గీతాలుగా మారాలని భక్తుడు ఆశిస్తా ఉన్నాడు. ఎప్పుడు జరుగుతుంది ఇది? శత్రువు నశిస్తేనే అది జరుగుతుంది.
కాబట్టి తడబడుతున్నటువంటి తన స్వరాన్ని, గతి తప్పిన లయను కీర్తనకారుడు సరిచేస్తున్నాడు. స్తుతికి ఇది ప్రారంభం అన్నమాట. పరిస్థితులు ఎలా ఉన్నా సరే మనం స్తుతించడం ప్రారంభిస్తే మన సమస్యల కంటే ఉన్నతంగా మనం తిరిగి లేవగలం. ఇంకా ఆఖరి రెండు వచనాలు మనం చూస్తే, ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చూస్తే, భక్తిహీనులు పెడుతున్నటువంటి బాధలు ఎక్కువ అవుతున్నాయని దేవునికి గుర్తు చేస్తున్నాడు. దేవా లెమ్ము, నీ వ్యాజ్యము నడుపు, అవివేకులు దినమెల్లా నిన్ను నిందించు సంగతిని జ్ఞాపకం చేసుకును. నీ మీదకి లేచి వారి అల్లరి నిత్యము బయలుదేరుచున్నది, నీ విరోధులు చేయి గల్లత్తును మరువకు మాట్లాడు. కీర్తనకారుడికి అకస్మాత్తుగా దేవుడు తనను చూసి నవ్వుతున్నాడేమో అనిపించింది. అందుకే దేవా వాళ్ళు ఏమంటున్నారో విను, వాళ్ళు ఏం చేస్తున్నారో చూడు అంటున్నాడు. ఒక విషయాన్ని గమనించాలి, సింహాన్ని ఎవరూ రక్షించిన అవసరం లేదు. దాన్ని విడిచిపెడితే దానిని అదే కాపాడుకుంటుంది. అందుకే భక్తుడు అంటున్నాడు, నేను మౌనంగా ఉంటాను ప్రభువా, వాళ్ళ విషయం నువ్వే చూసుకో అంటున్నాడు. ఇది ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరి ఒక కీర్తన రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.